హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు అందరికి. ఈరోజు షైన్ తల్లికి సగ్బియ్యం అయితే payasam చేయబోతున్నానండి. అమ్మ ఏం కావాలి, ఏం చేయమన్నా నువ్వు? సగ్బియ్యం. పిల్లలందరికీ చక్కగా సగ్బియ్యం అయితే payasam చేసి పిల్లలకి ఇస్తాను. ఎలా చేస్తున్నాను? సేమియా, సగ్బియ్యం సేమియా కావాలంట. చేసి చేసి చేయనా? ఏం చేయను? సగ్బియ్యం సేమియా అంట. అబ్బో, మళ్ళీ కొత్తగా యాడ్ చేసింది. నేను సగ్బియ్యమే కాసిద్దాం అనుకుంటే సగ్బియ్యం సేమియా అంటుందండి. అయితే ఇప్పుడు సగ్బియ్యం సేమియా నేను కాయాల్సిందే. కాసి మరి పిల్లలకి ఇస్తాను. నేను ఎలాగ నా స్టైల్ ఎలా రెడీ చేసుకున్నాను చూపిస్తాను, చూసేయండి. సగ్బియ్యం అయితే ఇగోండి, మరి షైంతలు సగ్బియ్యం అడిగింది కాబట్టి ఇప్పుడు సగ్బియ్యం అయితే చక్కగా ఇదిగోండి పోసి మరి షైంతలకి కోసం సగ్బియ్యము సేమియా payasam ఉంది. ఇదిగోండి నేనైతే 2 గిన్నెలు వేస్తున్నాను. వేసి వాటర్ అయితే పోసి ఒక 5 నిమిషాలు అయితే ఉంచుతానండి. ఒక 5 నిమిషాలు ఇదిగోండి ఈ విధంగా అయితే ఇక్కడ పెడుతున్నాను. ఇగో సేమియాలు అంది కాబట్టి సేమియాలు కూడా ఇదిగోండి సేమియాలు కూడా వేస్తా. 5 నిమిషాలు అయితే ఈ విధంగా నానబెట్టానండి. ఇగో చక్కగా చూసారా ఎలాగ వచ్చినాయి, ఇగో బాగా నాని చక్కగా. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ తీసేస్తున్నాను. ఈ వాటర్ చక్క మొక్కలకు ఉపయోగపడతాయండి. మన గార్డెన్లో అయితే చాలా ఉపయోగం. ఈ ఎండాకాలం వచ్చిందంటే సగ్గుబియ్యమే. ఇదిగోండి 2 చెంబుల నీళ్ళు పోసుకొని నేను పొయ్యి మీద అయితే పెట్టి కాగబెడతానండి. తెరిలిన తర్వాత సగ్గుబియ్యం వేస్తాను ఇందులో. ఎసరైతే కాగుతూ ఉందండి సగ్గుబియ్యం వేయటానికి. పక్కన పాన్ పెట్టుకుని నేనైతే కొన్ని సేమియాలు అయితే వేయించుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా వేయించుకున్నాను నేను, కొంచెం ఎర్రగా వచ్చేదాకా సేమియాలు. నెయ్యి గట్ట ఇందులో ఏం వేయలేదండి, ఉట్టియే ఇలాగైతే వేయించి పెట్టాను. ఇదిగోండి ఈ ఎసట్లోనేమో ఇదిగో సగ్గుబియ్యం వేస్తానండి. నీళ్ళైతే కాగనియ్యి.
ఇదిగోండి, ఇందులో అయితే సగ్గుబియ్యం వేసాను. ఇగో మరి అయితే ఎక్కువసేపు ఇలా తిప్పుతూ ఉండాలండి మీడియంలో పెట్టుకుని, లేదంటే సగ్గుబియ్యం కింద అతుక్కుపోతాయి. అందుకని చెప్పేసి ఎక్కువ తిప్పుతూ ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా తిప్పుకుంటా ఉన్నాను. ఇదిగో చక్కగా సకానికి అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి సేమియాలు ఇందాక వేయించి పెట్టాను కదా, ఈ సేమియాలు అయితే వేస్తున్నాను. ఈ రెండు కలిపి ఒక 5 నిమిషాలు ఉడికితే అప్పుడు నేను పాలు పోస్తానండి. ఇప్పుడైతే ఉడికిద్దాం, ఈ రెండు కలిపి ఉడికిద్దాం. ఇదిగో ఉడుకుతూ ఉందండి, సగం పైన దాటేసి ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను పాలు పోస్తున్నాను ఇందులో. వేడి చేసి పోసుకోవచ్చు, తర్వాత ఇలా పచ్చిపాలైనా పర్వాలేదండి. ఇది చూసారా, ఇదిగో ఈ విధంగా కొంచెం పొంగుతూ ఉండాలి, కొంచెం ఉడికించుకుందాము. ఈ లోపు అయితే ఇదిగోండి నేనైతే యాలక్కాయలు అయితే దంచుకుంటున్నాను. 4 కాయలు వేసాను ఇందులో, 5 కాయలు వేసాను. మెత్తగా దంచి పొడి అయితే వేస్తాను అందులో. తర్వాత బెల్లం అయితే లాస్ట్లో వేస్తానండి. ఒకవేళ మధ్యలో వాటర్ ఒకవేళ సగ్గుబియ్యం ఉడికేటప్పుడు సరిపోకపోతే మనం మధ్యలో వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒక్కోసారి సరిపోవు వాటరు, మనం పోసిన సరిపోవు, అప్పుడు ఇంక మధ్యలో కలుపుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఇప్పుడైతే రెడీ అయిపోయింది, ఇంకా చక్కగా ఉడికిపోయింది. అయితే కొంచెం అయితే బాగా తెల్లేటట్టుగా ఉడికించుకుని అప్పుడు ఇది వేద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు బాగా దంచినటువంటి యాలకుల పొడి అండి. యాలకుల పొడి తప్పకుండా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో అయితే కొంచెం నెయ్యి వేసుకుని మనం కిస్మిస్లను, తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నదే కొంచెం ఉంటాయి కాజు వేపుకుందాము. వేపుకుని అప్పుడైతే మనం అందులో వేసుకుందామండి. ఇప్పుడైతే ఇదిగోండి నెయ్యిలో అయితే ఇదిగో వాల్నట్స్, తర్వాత బాదం పప్పు, జీడిపప్పులు, తర్వాత ఇదిగోండి కిస్మిస్లు ఇవన్నీ కలిపి నేనైతే ఫ్రై చేస్తున్నాను ఇందులో.
ఇదిగోండి చక్కగా ఎగిపోయినాయి. అయితే ఇక్కడేమో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో బెల్లం వేయాలండి. అయితే మరి అది ప్రభు చూసారా, బెల్లం అయితే చిదుగుతున్నాడు. ఆ చిదుగుకొట్టిన బెల్లం అయితే ఇందులో వేస్తానండి. payasam చైతల్లి. ఇక సగ్గుబియ్యం సేమియాలు అన్నీ ఉడికిపోయి పొయ్యి ఆపేసాను. ఆపేసేసి నేనైతే ఇది ఇక్కడ కింద పెడుతున్నాను. ఇది చూసారా చక్కగా ఉడికిపోయి ఎంత బాగున్నాయో. తర్వాత ఇదిగోండి ఇవి కూడా ఇగో వేపేసి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపేసాను. తర్వాత ఇవి ఆరుతూ ఉంటాయి. ఇదిగో షైందల దగ్గర బెల్లం చూసారా, ఇదిగోండి. ఈ అమ్మ బెల్లం, ఈ అమ్మ
నీకు బెల్లం ఇదిగో.
గుడ్ గుడ్ గుడ్. ఇదిగో బెల్లం అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాడు ప్రభు అయితే. ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. ఇది కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత వేసుకోవాలి. ఆరింది. నేనైతే ఇప్పుడు ఇందులో బెల్లం వేసేస్తున్నాను. ఎందుకంటే ఉడికేటప్పుడు వేసామనుకోండి ఒకసారి ఇరిగిపోతాయి, పాలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఇలాగ ఆపేసుకున్నాక వేసుకోవాలి. బెల్లం తీపి మనం తినేదాన్ని బట్టండి. మా ఇంట్లో పిల్లలు ఎక్కువే తింటారు, అందుకని చెప్పేసి నేను వేసుకుంటున్నాను.
నేను కూడా మమ్మీ.
నువ్వు ఎక్కువ తింటాము కదా. చూసారా, ఇలా ఉంటే కాసేపటికి చక్కగా అంతా కూడా కరిగిపోయిద్ది, payasam రెడీ అయిపోద్ది. చాలా బాగా తీపి చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా కలుపుతా ఉంటే ఎంత కలర్ వస్తుందో చూడండి, బెల్లం కలర్ చాలా బాగుంటుంది. షైన్ తల్లి
ఇంకా బాదం పప్పులు తింటాను మమ్మీ.
బాదం పప్పులు తింటావా? ఈ బెల్లం కూడా వేసేస్తున్నాను. అర కేజీ అయితే వేసానండి బెల్లం. అమ్మో షైన్ తల్లి, అర కేజీ బెల్లం వేసి చక్కగా తిప్పేస్తున్నాను. నేను అర కేజీ తెచ్చింది. ఇదిగోండి బెల్లం అయితే చక్కగా బాగా కరిగిపోయింది చూస్తారా. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇంకో డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేద్దాం.
నాది మమ్మీ.
యాలకులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చక్కగా ఇదిగో చూసారా payasam. షైంతలు ఏ payasam ఇది? సేమియా, సేమియా payasam రెడీ.
సేమియా payasam.
చెప్పు, సేమియా payasam రెడీ.
సేమియా payasam ఇదిగోండి పోస్తున్నాను పిల్లలకి. సరే ఎంత బాగుందో. నా స్టైల్లో నేనైతే కాయేస్తానండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి సేమియా payasam షైనీ అడిగింది కాబట్టి షైనీకి ఇచ్చేస్తాను. బాగుంది సార్, ఎంత బాగుందో. షైనీ తల్లికి అయితే payasam రెడీ. ఎంత బాగుందంటే అసలు చక్కగా. ఏ payasam? సేమియా payasam తింటామా? చూడు ఎంత బాగుందో లేదో చెప్పు నాకు. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇదిగో చూడు, ఇదిగో అటు ఇదిగో మన వ్యూవర్స్ అందరికీ చెప్పు బాగుందో లేదో, మనకి బాగా ఉందో లేదో అంటే. అమ్మాయి ఎలా ఉంది? సగ్గుబియ్యం ఉన్నాయా? బాగుందా? మరి చెప్పాలి. తీయగా గ్లాసులు తాగుతావా?
గ్లాస్లో తాగుతాను మమ్మీ.
సల్లారిని తాగుతున్నాను, ఇదిగో చల్లారుతున్నానే. సల్లారిని ఏదో తాగుతుందిరా పండు తల్లి. ఏమొస్తున్నాయా మధ్యలోంచి?
నీరు
జీడిపప్పులు ఉన్నాయా? జీడిపప్పులు, తర్వాత ఏంటి సగ్గుబియ్యం, బాదం పప్పులు. బాగుందా? బాగుందా? చూడు చూడు. అబ్బా భలే తింటుందిరా, భలే తాగుతుందిరా షైన్ తల్లి. బాగుందని చెప్పు అందరికీ. ఈ విధంగా అయితే నేను పిల్లలకి, మరి మా పిల్లలకి ఏం కావాలన్నా చేసి పెడతా ఉంటానండి. కాబట్టి ఇదిగో షైన్ తల్లి అడిగింది ఈరోజు. ఏం చెప్పు?
మమ్మీ.
మీరంటే కూడా మా షైన్ తల్లికి, మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇదిగో షైన్ తల్లికి అయితే సగ్గుబియ్యం payasam అయితే ఇస్తున్నారు.
ఇమ్మమ్మ
ఇదిగో ఇది ఇస్తున్నారు, తీసుకోమ్మా షైన్ తల్లి.
ఇమ్మమ్మ
అందరం ఇచ్చాము, తాగి. అమ్మా.
యాలక్కాయ ఉంది మమ్మీ.
యాలక్కాయలు ఉన్నాయా? అన్నీ తెలిసిపోతున్నాయి నీకు. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. మరి పిల్లల కోసం అయితే నేను సగ్గుబియ్యం payasam అయితే రెడీ చేసి ఇచ్చేసాను. మరి ఎండాకాలం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సగ్గుబియ్యం కాసుకుని తాగండి, చక్కగా ఒంట్లో ఉన్న ఓవర్ హీట్ అంతా తగ్గిపోద్ది. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా కోసం ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.